అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. ఈరోజు ఐటెంలో మొజినెట్ స్టోన్స్తో లాకెట్స్ వచ్చినాయి. అలాగే నెక్స్ట్ వర్క్ ఫినిషింగ్ కూడా డాలర్స్ ఉన్నాయండి. ఇదైతే స్టోన్స్ అనేవి కూడా మొజినెట్ స్టోన్స్ వస్తాయి. పాలిష్ అయితే మెహందీ పాలిష్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇది చేంజబుల్ లుక్ అండి. అది కూడా బిగ్ సైజ్ ఉంది కాబట్టి మీకు ఎన్ని బిట్స్లోకైనా వేసుకోవచ్చు, ఎన్ని లైన్స్లో అయినా వేసుకోవచ్చు. ఇందులో రెండు కాంబినేషన్స్ ఉన్నాయండి. మీకు కింద అయితే పగడాలు చుట్టూ ఉన్నాయి. మీకు పగడాలు వద్దు, గ్రీన్ కావాలంటే గ్రీన్ కూడా చుట్టేసి ఇస్తాను, ఇబ్బంది లేదు. ఈ రెండు కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీటి ఎంఆర్పి ప్రైస్ అయితే 1100 రూపీస్ ఉంది మార్కెట్లో. మన దగ్గర వచ్చేసి ఇది 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 890 free shipping. Stones అన్ని కూడా మొజినెట్ స్టోన్స్ అంటారు. మంచి క్వాలిటీ వస్తుందండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఇందులో రెండు కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకటి పగడాలో హ్యాంగ్ అయ్యి ఒకటి ఉంది, మీకు పింక్ కలర్లో ఉంది. మీకు ఇక్కడ పింక్ కలర్ ఉండి కింద కూడా పింక్ బీడ్స్ కావాలంటే కూడా మార్చేస్తాను. అదే ఇక్కడ గ్రీన్ కావాలి, కింద కూడా గ్రీన్ కావాలంటే కూడా మార్చేసాను. ఏదైనా మీరు ఆర్డర్ చేస్తే చేయిస్తాం. ఏదైనా ఫ్రీ సర్వీసే ఉంటుంది. 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చి ఇది బాలాజీ డాలర్ ఉందండి. ఈ స్టోన్స్ అయితే కనుక మొజనెట్ స్టోన్స్ అండి ఇవి. మామూలు సీజెడ్ స్టోన్స్ అట్లా కదా. క్వాలిటీ అయితే చాలా బాగుంది. పాలిష్ అయితే గోల్డ్ పాలిష్ వచ్చిందండి. ఇందులో రెండు కాంబినేషన్స్ ఉన్నాయి. ఇక్కడైతే ముత్యాలు పగడాల కాంబినేషన్ వచ్చింది. ఇక్కడ violet purple and pearl combination వచ్చింది. ఈ రెండు అవైలబుల్గా ఉన్నాయి. దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ చేంజబుల్ హుక్ ఉందండి. అలాగే మీకు సైడ్ కూడా హోల్స్ వచ్చినాయి కాబట్టి మీ సైడ్ నుంచి కూడా మీరు డిజైన్ చేసుకొని వేసుకోవచ్చు, బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి 950 rupees free shipping. 950 free shipping. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. ఇది కూడా బాలాజీ లాకెట్ అండి. చేంజబుల్ లుక్ వచ్చింది దీంట్లో. నెక్స్ట్ ఫినిషింగ్ ఉందండి మొత్తం. దీనికి ఇయర్ రింగ్స్ కూడా కాంబినేషన్ వచ్చిందండి సెట్ ఇలాగా.
దీని ప్రైస్ వచ్చి 1290 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1290 rupees free shipping. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా ఇలాగ ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. ఇయర్ రింగ్స్కి వచ్చేసి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వచ్చింది. అలాగే డాలర్ కూడా చేంజబుల్ లుక్ వచ్చిందండి. వర్క్ అయితే కనుక నైషీ వర్క్ అండి ఇది. పాలిష్ అయితే పోవడం అనేది ఉండదు. ఇది మంచి క్వాలిటీ ఉంది, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి లక్ష్మీ అమ్మవారు కింద కూడా గోల్డ్ మూవలు హ్యాంగ్ అవుతున్నాయండి. దీని ప్రైస్ వచ్చి 1620 rupees free shipping. Back side అయితే చేంజబుల్ హుక్ ఉంది దీంట్లో. ఓన్లీ వన్ పీస్ ఉందండి ఇది. ఇదైతే అవైలబుల్ ఎక్కువ లేదు stock. Only one piece available. 1620 rupees free shipping అండి. లక్ష్మీదేవి డాలర్. వీటి ఇయర్ రింగ్స్ కూడా సెట్ వచ్చినాయండి. ఇవి ఇయర్ రింగ్స్ సింపుల్గా ఉంది. పైన స్టడ్ వచ్చింది, కింద అయితే లక్ష్మీ హ్యాంగ్ అవుతుంది. మీకు వద్దు అంటే హ్యాంగింగ్ కూడా కట్ చేసేయచ్చు. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉందండి. బ్యాక్ సైడ్ అయితే దీనికి చేంజబుల్ హుక్ ఉంది. దీని ప్రైస్ వచ్చి 680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 680 free shipping. రెగ్యులర్గా యూజ్ చేసుకునే బ్లాక్ బీడ్స్ అండి ఇవి. డైలీ యూజ్ చేసుకోవచ్చు. బాల్స్ వచ్చి మీకు ప్లెయిన్ వస్తుంది. అలాగే నల్లపూసలు మంచి వర్క్ ఇది. 1 గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్ ఇది. మీకు ఇలా రెండు పేటల నల్లపూసలో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. రెండు పేటలు వచ్చింది ఇది. సింపుల్ డిజైన్ ఉంటుంది. గోల్డ్ చైన్లా ఉంటుంది చూడటానికి. ఇలా లాకెట్ వేసుకుని కూడా ఇది యూజ్ చేసుకోవచ్చండి. బీడ్స్ అయితే ప్లెయిన్ బీడ్స్ ఇవి. షైనింగ్ అట్లా గ్లిటర్ ఎక్కువ ఉండకుండా సేమ్ న్యాచురల్ గోల్డ్ ఎలా ఉందో అలా ఉంటుందండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ బ్లాక్ బీడ్స్ వచ్చి 420 రూపీస్ అండి. Only black beads 420 free shipping అండి. నెక్ లెంత్ వస్తుందండి, 8 ఇంచెస్ లెంత్ వస్తుంది.
420 rupees free shipping. రెగ్యులర్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి నల్లపూసలు ఇవి, క్వాలిటీ బాగుంటుంది. ఇది నెక్స్ట్ వర్క్ అండి. బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ లుక్ ఉంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా సెట్ వస్తాయండి. ఇయర్ రింగ్స్ కొంచెం బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చి 1470 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1470 free shipping. ఫైనల్గా వచ్చేసి ఈ పెండెంట్ అవుతుంది. ఇది కూడా నెక్స్ట్ వర్క్ అండి. పైన స్టోన్ వర్క్ వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ లుక్ ఉంది. అదే వీటి ఇయర్ రింగ్స్ సెట్ వచ్చినాయండి. దీని ప్రైస్ వచ్చి 1490 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మొత్తం వర్క్ అంతా నైషి వర్క్ ఉంది. ఇయర్ రింగ్స్ కూడా బాగుంటాయండి ఇది సెట్. Thank you అండి.